నమస్తే, M_news కు స్వాగతం. డాక్టర్ BR అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట గ్రామం రెడ్డప్పవారిపేటలో నూతనంగా ఏర్పాటు చేసిన రాజ్యాంగ నిర్మాత బాబా సాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని అమలాపురం పార్లమెంటు సభ్యులు గంటి హరీష్ బాలయోగి, స్థానిక MLA బండారు సత్యానందరావుతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా గంటి హరీష్ మాధుర్ మాట్లాడుతూ ప్రపంచ దేశాలకు ఆదర్శంగా నిలిచే రాజ్యాంగాన్ని రూపొందించిన ఘనత అంబేద్కర్ దని కొనియాడారు. అంబేద్కర్ ఆశయాలను ముందుకు తీసుకెళ్లేందుకు కృషి చేసి వాటిని సాకారం చేసుకోవడమే అంబేద్కర్ కు మనమిచ్చే గౌరవమన్నారు.
ఉన్న పెద్దలందరికీ, అలాగే ఇక్కడికి విచ్చేసిన నా దళిత సోదరి సోదరీమణులందరికీ కూడా పేరు పేరున జై భీమ్. చాలా సంతోషం. ఈ రోజున రెడ్డప్ప వారి పేట యూత్ ఆధ్వర్యంలోని ఈరోజు ఇక్కడ BR అంబేద్కర్ విగ్రహం ఆవిష్కారం చేసుకోవడం, అందులోని నన్ను ఆహ్వానించినందుకు పేరు పేరున మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకున్నా. ఈరోజే పెద్దలు మాట్లాడుతున్నారు, వేదిక పైన తెలియపరుస్తున్నారు ఏ విధంగా ఈ విగ్రహం సాధించడానికి మేము పడ్డ ఎన్ని కష్టాలు అయినా సరే మనం సాధించాం. ఈరోజు అంబేద్కర్ విగ్రహాన్ని మేము ఆవిష్కరించుకున్నామని. నేను ఒకే మాట తెలియపరుస్తా, ఎప్పుడన్నా సరే దళితులందరూ ఐక్యతతో ముందుకు వస్తే ఏదన్నా సాధిస్తామనే విషయం ఈరోజు మనందరికీ తెలియపరిచారు. అలాగే BR అంబేద్కర్ గారు మీ అందరూ కూడా ఏ విధంగా మీరందరూ మనం ఒక మన దేవుడిలాగా మనం పూజించుకుంటామో ఆయన ఆలోచనలు, ఆయన విధి విధానాలను మనం కూడా మనం ముందుకు తీసుకెళ్లే బాధ్యత మనందరిపైన ఉంది. రేపు రాబోయే తరం కూడా ఆయన్ని ఇదే విధంగా ప్రార్థిస్తూ ఆయన రాసిన రచించిన కాన్స్టిట్యూషన్ ని, లేకపోతే ఆయన ఏ విధంగా ఆలోచించారో, మనకి ఒక సమానమైన హక్కు కల్పించారో ఇవన్నిటిని కూడా ముందుకు తీసుకెళ్లే బాధ్యత మనందరూ తీసుకోవాలి. ఈ రోజు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఐక్యతతో ఈ విగ్రహాన్ని సాధించారు. రేపన్నాడు నేను అంటుంది, ఈ పార్లమెంటే కాదు, ఈ రాష్ట్రమే కాదు, ఈ దేశం కూడా ఏ పార్టీ మీరు చూసినా అందరూ కూడా ఆ రాజ్యాంగానికి కట్టుబడి ఉంటారు. కానీ ఎవ్వరు కానీ దాన్ని వ్యతిరేకించి ఎప్పుడు కూడా పైకి రాలేని పరిస్థితి అని కూడా ఈ సందర్భంగా మీ అందరికి తెలియజేసుకున్నా. కానీ ఇక్కడ ఐక్యతలో మాత్రం నేను అందరితో ఎప్పుడు మాట్లాడతా, ఏ వేదిక పైన కూడా అదే తెలియపరుస్తా. చాలా వరకు మన ఐక్యతలోని మనందరం కూడా కొన్ని సమస్యలు ఉన్నాయి. ఇవన్నిటినీ కూడా మనమందరం కూడా కలిసి అది అన్నిటినీ కూడా ఏ సమస్యలున్నా వాటిని మనం పరిష్కరించుకొని అందరూ కలిసి ముందుకు వెళ్ళాలి అనేది నా ప్రార్థనని కూడా ఈ సభాముఖంగా మీ అందరికి తెలియజేసుకున్నా. మీరందరూ ఈ రోజు నేను చూసా, 2019 నుంచి నేను ఈ ప్రాంతంలోని ఆనాడు ఓడిపోయినప్పటి నుంచి కూడా మీ అందరితో కలిసి నడిచాను.
ఆనాడు మీరు పడుతున్న ప్రతి సమస్యకి కూడా నేను ఒక పరిష్కారం చూపిస్తానని కూడా మాట్లాడా. ఆనాడు మీరు ఇక్కడున్న యువత మాకు ఎంప్లాయ్మెంట్ లేదు, మాకు చాలా సమస్యలు ఉన్నాయంటే అధికారం వచ్చిన ఎంప్లాయ్మెంట్ గురించి ఈ ప్రాంతంలోని ఏమేమి ఉంటాయో అనేది దాన్ని కూడా పరిష్కరించడం జరిగింది. ఇదే కాదు, ఆనాడు మా నాన్నగారు జిఎంసి బాలయోగి గారు ఆయన చనిపోయిన తర్వాత అనేక అంశాల్లో ఇంకా ముందుకు రాలేని పరిస్థితి. ఆనాడైన కల ఈ ప్రాంతంలోని ఒక రైల్వే లైన్ ఉంటే ఏ విధంగా ఈ ప్రాంతం అభివృద్ధి అవుతుంది అనేది ఆయన అనుకున్నారు. కానీ అది కూడా ఆనాడు ఆయన చనిపోయినప్పటి నుంచి అదొక కలలాగే ఉండిపోయింది. కానీ మేము అధికారంకి వచ్చినప్పుడే దాని మీద ఉన్న ప్రతి కేసుని కూడా అన్నిటినీ కూడా తొలగించుకుంటూ దాన్ని 5 సంవత్సరాల్లోని ఒకే మాట ఇచ్చా, ఏంటంటే ఈ 5 సంవత్సరాల్లోని ఆ రైల్వే కూత అనేది B.R అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ప్రజలకి వినిపిస్తానని. అదే డైరెక్షన్ లోని నేను కూడా ముందుకు నడుస్తున్నా. ఇదే కాకుండా కేంద్రం నుంచి మనకు అనేక అంశాలు ఉన్నాయి. ఒక కేంద్రీయ విద్యాలయ స్కూల్ అయినా లేకపోతే జేఎన్వి అయినా ఇవన్నీ కూడా మన ప్రాంతానికి రాలేనివి, మన పిల్లలకి చదివించుకునే భవిష్యత్తు లేదు. ఆ విధంగా అవన్నీ కూడా ఉండాలి. అలాగే ఈ ప్రాంతంలోని మన కుటుంబ సభ్యులందరికీ కూడా ఒక కమ్యూనిటీ హాల్ కనీసం మనం ఒక మండలానికి ఒకటి ఉంటే రేపన్నాళ్ళు మనోళ్ళందరూ కూడా పెళ్ళిళ్ళు అన్నా లేకపోతే మీటింగ్స్ కన్నా ఏర్పాట్లు చేసుకోవడానికి చాలా ఇబ్బంది లేకుండా ఉంటుందని చెప్పి ఒక లక్ష్యంతో మేమందరం ముందుకెళ్తున్నాం. మీ అందరికి ఒకే మాట ఇస్తా, ఇక్కడ హెడ్ క్వార్టర్స్ లోని ఒకటి బండారు సత్యానందరావు గారు మాట్లాడారు, హెడ్ క్వార్టర్స్ లో ఒకటి పెడతామన్నారు. ఖచ్చితంగా హెడ్ క్వార్టర్స్ లోని ఒక పెద్ద B.R అంబేద్కర్ గారు కమ్యూనిటీ హాల్ కట్టే బాధ్యత మాదని కూడా ఈ సభాముఖంగా తీసుకెళ్తున్నారు. అదే కాకుండా సార్ మీకు ఒక విన్నపం, మేము అనుకుంది కనీసం మనం దాంతో పాటు ఒక్కొక్క మండలానికి ఇంకొక మినీ కమ్యూనిటీ హాల్ కట్టే విధంగా మనం ముందుకు వెళ్ళాలని కూడా ఈ సభాముఖంగా మీ అందరినీ కోరుతున్నాను. వాటికి కూడా పూర్తి సహకారాలు అన్నింటినీ కూడా మా తరఫున ఉంటాయని కూడా మీకు తెలియపరుస్తున్నాను. అదే విధంగా ఇక్కడ యూత్ నన్ను ఒకటి అడిగారు, మనం సార్ మేము విగ్రహం ఇవన్నీ మేము కట్టాం, కానీ దానిపైన ఒక స్లాబ్ వేయాలి, ఆ స్లాబ్ బాధ్యత మీరు తీసుకోవాలని కూడా వాళ్ళందరూ అడిగారు. ఖచ్చితంగా స్లాబ్ మాత్రం నేను పూర్తి చేస్తానని కూడా ఈ సభాముఖంగా మీ అందరూ తెలియజేస్తున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.